Guppedantha Manasu serial fame Rishi వసుకు సంబంధించిన పిక్స్, సీన్స్ అనేవి ప్రతిరోజు మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సీన్స్ అని మనం కూడా వీడియోల రూపంలో చేసుకుంటూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఒక సీన్ ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అదేంటి అంటే యాక్చువల్గా రిషి వసు కూడా చాలా కోపంగానే ఉంటారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఎందుకంటే వసు ఆల్రెడీ నాకు పెళ్ళి అయిపోయిందని చెప్పడం, అది రిషినే ఊహించుకుని తను తాళి కట్టుకోవడం జరగడం, ఇవంతా అయిన తర్వాత వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అయిందని సంగతి తెలిసి మినిస్టర్ గారు వాళ్ళని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. సో మన ఇద్దరం బయటకు వెళ్దామని చెప్తాడే తప్ప రిషి ఎక్కడికి వెళ్దాం అనే విషయం చెప్పరు. సో దాంతో వసుధార మామూలుగా రెడీ అవుతూ ఉంటుంది. ఇలా నార్మల్గా రెడీ అయ్యావేంటి, బయటకు వెళ్దాం అన్నాం కదా అంటే, అసలు మీరు ఎక్కడికో చెప్పకుండా ఎలా రెడీ అవుతాను సార్ అంటే, అదంతా నాకు తెలీదు, బాగా రెడీ అయ్యి రా అంటే అప్పుడు ఒక శారీ కట్టుకుని వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ శారీలో. తన్నే చూస్తున్నటువంటి రిషికి సంబంధించిన సీన్స్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.